గళం అనే మందు అయితే కనుక చెప్పడం జరిగింది. సో ఈ రైతుకైతే మనం ఇవ్వడం జరిగింది. సో ఇచ్చే స్టేజ్లో బాగా ఎర్రనల్లి ముడత ఒక గొగ్గి ముడతలాగా ఉండడం జరిగింది ఈ ఏరియా మొత్తం కూడా కంప్లీట్గా. సో రైతు ఫీడ్బ్యాక్ అయితే తీసుకుందామనే ఆలోచనతో రావడం అయితే జరిగింది. సో ఒకసారి రైతుని అడిగి అసలు ఎలా పనిచేసింది, నిజంగా అసలు పనిచేసిందా పనిచేయలేదా అనేది కూడా ఒకసారి అయితే మనం రైతు ఫీడ్బ్యాక్ అయితే తీసుకుందాం. నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే అండి, పుచ్చకాయల వెంకటేశ్వర్లు అండి,
పుచ్చకాయల వెంకటేశ్వర్లు. ఏ ఊరు అనేది?
జన్నారం.
జన్నారం. ఓకే. ఎప్పుడు మిరప తోట వేశారు?
2 నెలలు అవుతుందండి.
2 నెలలు అవుతుంది. తేజ వెరైటీ అనేది? తేజ వెరైటీ. ఓకే. మీరు ఈ 2 నెలల్లో ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఏంటి? అంటే ఏ ప్రాబ్లమ్స్ వల్ల మీరు కొద్దిగా ఏమైనా సఫర్ అయ్యారా?
మేము ఈ తామర పురుగు నల్లి బాగా అటాక్ అయింది, పూర్తిగా ఇట్లా ముడసపోయింది. ముడసపోయిన తర్వాత మేము మీకు ఈడో పెట్టి ఈ మందు కొట్టడం జరిగింది. ఈ మందు కొట్టిన తర్వాత ఇది క్లియర్ అయింది.
ఓకే.
తెల్లదోమ వరకు శుభ్రం కంట్రోల్, తెల్లదోమ, నల్లి, తామర పురుగు ఇది కంట్రోల్ అయిన తర్వాత తోట ఒక లెక్కలోకి వచ్చింది.
ఓకే.
ఇప్పుడు ఉన్న ప్రదేశానికి మేము 2 ఎకరాలకి ఆడ దాకా కొట్టినా ఆకడ కొట్టలేదు, ఆకడిది మంచిగానే ఉంది. దాన్ని వదిలేసి దీన్ని కొట్టిన తర్వాత దాంట్లో ఇప్పుడు ఇదే మెరుగుగా తేలింది దానికంటే.
కనపడుతుంది.
అదే అండి.
సో ఇగురు కూడా ఎలా అనిపిస్తుంది మీకు?
ఇగురు కూడా బాగుంది కండి, చూస్తూనే ఉన్నారు కదా రైతులు.
మీరు చెప్పండి, మీరు చెప్పండి మీ అంటే
ఆహా. బాగానే ఉందండి ఇగురు.
ఇంకా ఏమన్నా అంటే అంతకుముందు పరిస్థితి ఏంటి అసలు?
అంతకుముందు అసలు కంప్లీట్గా నేను దున్నే ఆలోచనలోకి వచ్చిన రైతులు కూడా చూసిన వాళ్ళు కూడా దీన్ని తీసేయమన్నారు. నేను నా అవగాహన సరిపోక నేను పక్క రైతులను కూడా పిలిచి చేలో చూపించినా కూడా ఇది కొద్దిగా అటు ఇటుగా అన్నోళ్ళు చాలామంది ఉన్నారు.
ఓకే.
ఆ తిథిలోనే మీకు ఈడో చేసిన తర్వాత మీరు ఈ మందు కొట్టండి అంటే డెమో అయితే 2 ఎకరాలు కొట్టిన తర్వాత ఇది ఇప్పుడు ఈ రిజల్ట్ వచ్చింది.
ఓకే. అంటే మీరు అంతకుముందు అసలు వీళ్ళు చెప్తున్నారు, సో ముడత వచ్చినప్పుడు మొత్తానికి
ముడత కంప్లీట్ అండి పూర్తిగా, మాది పూర్తి అసలు బెండ్ అయిపోయింది తోట మొత్తం. కొట్టి వారం రోజులు అవుతుంది, వారం 10 రోజులు.
సో ఇది కొట్టక ముందు సో రోజు మార్చి రోజు పంపెత్తానన్నారు,
అసలు ఆడ మందులు ఉన్నాయండి, అసలు రోజు రోజు కొట్టిన
ఏం ఉపయోగం లేదా?
లేదు, అప్పుడు కంట్రోల్లో రాలా ఎందుకో మరి అట్లా. ఇది కొట్టిన తర్వాత ఇది కంట్రోల్ అయింది,
ఓకే. ఒక తెల్లదోమ ఎర్ర నల్లికి ముడత కంప్లీట్ క్లియర్ అయింది.
కంప్లీట్ క్లియర్ అయింది.
సో చిట్టాకు కూడా వస్తుంది. సో చిట్టాకు కూడా వస్తుంది. సో ఎలా వస్తుంది అనేది ఒకసారి చూపిద్దాం, మీరు చూపించండి అన్న. సో ఒకసారి, సో అది నాకు ఇవ్వు చెప్తా, ఒకసారి ఒక చెట్టు చూపించండి అన్న. సో చూడొచ్చు, అంటే ఆకు క్వాలిటీ కూడా మీకు ఎలా ఉంది అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో మేము ఎండాటప్పుడు వచ్చినా కానీ మనకి తెలుస్తూ ఉంది ఈజీగా. సో చెట్టు కానీ ఆకు స్ట్రక్చర్ కానీ, సో ఆకు నలుపుదనం కానీ ఎక్కడా కూడా ఆకు ఇగురులో ఎరుపుదనం రావడం కానీ అట్లా కూడా అసలు ఏం లేదు.